హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సింది నేను ఎలా చేస్తానో చూడండి. ఇదిగో ముందుగా గోంగూర కట్టలని రెండు కట్టలు తీసుకున్నాను. ఒలిసి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఎల్లిపాయి, ఒక ఉల్లిపాయ, టమాటాలు అయితే నేను ఖచ్చితంగా వేస్తాను గోంగూర పచ్చడిలో. ఎండుమిరపకాయలు వచ్చేసి మనకి మనం ఎంత అయితే కారం తింటామో అన్నీ ఒలిచి పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి ఇదిగో ఆలు ఫ్రై అన్నమాట. ఆలుగడ్డలు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా గోంగూర ఈ పచ్చడికి తయారు కావడానికి ఎండుమిరపకాయలు వేయించుకుందాం. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని నూనె వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా మెంతులు వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకుందాం. గోంగూర వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. గోంగూర మగ్గిపోవాలి కదా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని మూత పెట్టేసుకుందాం. బాండిలు పెట్టుకొని నూనె వేసుకోవాలి ఆలుగడ్డ ఫ్రైకి. ఒక స్టవ్ మీద గోంగూర ఉడుకుతున్నది కదా, ఈలోపు ఆలుగడ్డలు కూడా ఫ్రై చేసుకుందాం. దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకుందాం. కొద్దిగా ఎల్లిపాయ కూడా. కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసుకుందాం.
చూడండి, ఇలా అడుగు అంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఊరకు కాదు, మూత పెట్టినామంటే మెత్తగా ఉడికిపోతాయి. అప్పుడు మనకు ఫ్రైలాగా అనిపించదు, కూరలాగా అయిపోతుంది. ఒకసారి కలుపుకొని సాల్ట్ కొద్దిసేపు ఆలు మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. సాల్ట్ వేసుకున్నాను, ఒక్క చిటికుడు పసుపు వేసుకున్నాను. మొత్తం ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకుందాం. మీ ఇంట్లో ఎలా చేస్తారు ఆలూ ఫ్రై మాకైతే కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేస్తున్నాను. ఫ్రైలలో పసుపు వేసుకుంటే కూర కలర్ఫుల్గా కనిపిస్తుంది, బాగుంటుంది. అందులో విటమిన్ కూడా ఉంటుంది కదా, యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ కదా, యాంటీబయాటిక్ రా అన్నట్టుగా. కొద్దిసేపు ఇవి ఉడకనిద్దాం. ఈలోపు మనం వెళ్ళి ఎండుమిరపకాయలు దంచుకుందాం. గోంగూర ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. గోంగూరలో ఉన్న వాటర్ తోటి గోంగూర మగ్గిపోయింది అనమాట. ఇట్లా అయితేనే బాగుంటుంది గోంగూర పచ్చడి. ఇవేంది వంకాయ పల్లి పచ్చడి అంటది, గోంగూర టమాటా అంటది. తినొచ్చా తినకూడదని అనుకుంటారేమో పిల్లలు, కానీ అందరూ నేను చేసిన పచ్చళ్ళు బాగా ఇష్టంగా తింటారు, వంట బాగా చేస్తావని. చూసిన వాళ్ళు మీరు కూడా చెప్పండి ఎలా చేస్తున్నాను. ఉడికిపోయింది, ఇప్పుడు వెళ్ళి మిరపకాయలు దంచేసుకుందాం. శుభ్రంగా రోలు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఏంది మాడిపోయిన గోంగూర పచ్చడి చేస్తుందమ్మో అని అనుకుంటారేమో అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మరుదులు, ఆడపడుచులు అందరూ. అవి మాడిపోలేదు, అందులో విత్తనాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఎమ్మటి మాడిపోయినట్టుగా అలా వచ్చాయి. కొద్దిగా కల్లుప్పు వేసుకొని దంచుకుందాం. కట్ చేస్తాను. ఎండుమిరపకాయలు మెదిగిపోయినాయి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న గోంగూర వేసుకుందాం.
వెల్లిపాయ వేసుకుందాం. వెల్లిపాయ వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు వెల్లిపాయ వేసుకుంటేనే ఏ పచ్చడిలోనైనా టేస్ట్ వస్తుంది మనకి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకుందాం లాస్ట్కి.
కానీ మమ్మీ ఆకలి.
కొద్దిగా సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసుకొని ఇంక పచ్చడి తీసేసుకుందాం. చూడండి, ఆలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఈలోపు మనం గోంగూర పచ్చడి దంచుకొని వచ్చినాం కదా. ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. ఇందులో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఎండి కొబ్బరి, కొద్దిగా పుట్నాలు అంటారు కదా, అది శనగలు అంటారు కదా, వెల్లిపాయ వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా బాగా. ముక్క కూడా బాగా ఉడికిపోయింది అనమాట. Okay friends, bye. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ నేను చేసిన వంట ఎలా ఉందో ఒక్కసారి చూసి కామెంట్ చేయండి. Bye bye.